ఈసారి డిఫరెంట్గా తోటకూరతో గుంత పొంగనాలు చేసుకుందామా అండి. ఇవైతే టేస్ట్లో సూపర్గా ఉన్నాయి. దానికోసం ముందు నేను కొంచెం ఇడ్లీ పిండి, కొంచెం రాగి పిండి, దాంతోపాటు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న తోటకూరను వేసుకున్నాను. దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు నీళ్లు చూసి పోసుకొని కలుపుకోవాలండి. పిండి మరీ లూజుగా అవ్వకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని కొంచెం కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని పొంగనాలన్నీ ఒకవైపు ఫ్రై అయ్యాక తిప్పుకొని ఇంకోవైపు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే తోటకూరతో చేసుకున్న గుంత పొంగనాలు రెడీ అండి. అసలు అన్నీ వేస్తున్నాం కానీ తోటకూరతో చేసుకోలేదు కదా, ఎలా ఉంటుందా అని ట్రై చేశాను. తోటకూర మంచిగా ఉడికి టేస్ట్ మాత్రం బాగానే ఉందండి. ట్రై చేయొచ్చు అనమాట. ఇక్కడ రాగి పిండి ప్లేస్లో బియ్య పిండి వేసుకోవచ్చు, ఇడ్లీ పిండి ప్లేస్లో అట్టు పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి.